Hey hi hello friends, welcome back to our channel. అందరికీ happy Sunday friends, good evening.
Hi friends,
Happy Sunday చెప్పమ్మా మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి.
అందరికీ హ్యాపీ సండే. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
Friends, morning అయితే ఏం చేసుకోలేదు ఇంట్లో. మార్నింగ్ వచ్చేసి మామూలుగా టిఫిన్ తినేసాము. తర్వాత వచ్చేసి మధ్యాహ్నం వంకాయతో నిహారిక ఒక పులుసు చేసింది అనమాట మధ్యాహ్నానికి. సాయంత్రం తెచ్చుకుందాంలే, ఎండ అంతా భయంకరంగా ఉంది, తిక్క తిక్కగా ఉందన్నమాట. అందువల్ల ఈవినింగ్ ప్రిపేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఈవినింగ్ నిహారిక వంటింట్లో ఏం చేస్తుంది అనేది పోయి చూసేద్దాం. తనుజమ్మ అయితే వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుంది. సాదా చెండు అనమాట. ఒక మూర రెండు మూరలు లేదా ఒక పది, మూడో మూర.
ఇది మూడో ముర.
వెరీ గుడ్, కడతా ఉంది. సాదా చెండు అయితే బాగా కడుతుంది. ఆకు మధ్యలో ఆకేసి కట్టేది అయితే కట్టలేకుందనమాట.
అది నేర్చుకున్న కొద్ది కొద్దిగా వస్తుంది.
Okay okay, very good. చిన్న టెంకాయ లేదు వెనకాలంతా.
అదిగో వెనకాల.
అరే టార్చ్ లైట్ పెట్టుకుని తిరుగుతున్నావు నువ్వా? అబ్బా, నిహారిక స్నానం చేయొచ్చింది వంటింట్లో పోయి. లైట్ అయిపోకమాట, రెడ్ లైట్ వేయకూడదట.
హ్యాపీ సండే కాదు, ఇది చెమట సండే.
స్నానం చేసి వచ్చింది.
వంటింట్లోకి వెళ్తే చెమట.
కాదు, స్నానం బాత్రూంలో చేస్తారా వంటింట్లో చేస్తారా?
ప్రస్తుతానికి వంటింట్లో చేస్తాను, ఎండాకాలం పోయిందాక వంటింట్లో చేయాలి.
ఏంది ఏం చేస్తున్నావు నైట్కి ఏంటి అనేది మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి. మార్నింగ్ నుంచి వీడియో పోవట్లేదు.
అసలు ఏం లేదు. ఆహా, గింజన్నం తిన్నాం.
ఏంది ఇప్పుడా? లేదు, ఏదో ప్రిపేర్ చేస్తున్నావు నువ్వు.
అసలు ఏమి లేదు, అంతే అన్నం వండుతున్నా,
చూద్దాం రా డాడీ. రెడీ
ఏమి లేదా.
రా చూద్దాం.
వద్దులే, అమ్మే చూపిస్తుందిలేరా, చూసొద్దామా? సరే రండి.
అయ్యమ్మా, ఇది మాత్రం
మరి అన్నం ఒకటే ఉంది కదరా.
అన్నది
అన్నం అది చెప్తే చెప్తే అన్నం అసలు
చిన్న టెంకాయలో ఏందిరా మరి చిత్రంగా ఉందా?
ఏదో డౌట్ వస్తుంది డాడీ.
నేను నవ్వుకోవట్లేదమ్మా.
సరే ఫ్రెండ్స్, చూద్దాం ఎట్లాగైనా సరే.
ఏమి లేదు ఫ్రెండ్స్, ఈరోజు గింజన్నం. అది చెప్తుంటే నిజం చెప్తుంటే అసలు ఎవరు నమ్మరు అసలు.
గింజన్నం అంటే వాళ్ళు కూడా నమ్మరు, కానీ మార్నింగ్ ఏందనేది మధ్యాహ్నం ఏందని చెప్పేసా. ఇంకా ఈవినింగ్ ప్రిపేర్ చేస్తున్నాను కూడా చెప్పేసా.
ఇదిగో కూర ఉందిగా, వంకాయ కూర
ఆ వంకాయ కూర ఎందుకు దాంట్లోకి మిక్సింగ్ అనమాట. అది ఏంటనేది మితి మీద తినొచ్చు డాబా పైన కూర్చొనేం కదగా.
ఏంటి చల్లగా ఉంటుంది. ఏం ఫ్యాన్ తిరుగుతున్నా కూడా చాలా వస్తుంటే, ఎక్కువ ఫ్యాన్ ఉన్నా కూడా వేడే.
భయంకరమైన చొడబోస్తుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్లోనే మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్సే ఆ నిహారిక సాంగ్స్ పాడుతుంటే వాళ్ళు ఏంటంటే వద్దు వీడియోస్ మాత్రమే చేయమని అంటున్నారు. తనకి ఏంటంటే చిన్నప్పటి నుంచి పాటలు పాడాలని ఒక కోరిక అనమాట మనసులో. అది బయటపడి నిహారిక ఇప్పుడు పాడడం స్టార్ట్ చేసింది. నేనే పాడు నిహారిక, ఒకవేళ అందరూ పైనుంచి ఏం ఊడిపడలేదు, చిన్నగా నేర్చుకుంటూ అట్లాగే సాధన చేస్తూ అట్లా నేర్చుకున్న వాళ్ళే కాబట్టి నువ్వు ట్రై చేయి, ఇబ్బంది ఏం లేదు, పెద్ద పాప పాడుతుంది కదా పాపతో పాటు పాడని చెప్పని నేను సాంగ్స్ నిహారిక పాడే పాటలు షార్ట్స్ నేనే చేసి పెడుతున్నాను. దయచేసి మీరు ఫ్రెండ్స్ ఎవరైనా అంటే మీకు ఇబ్బందికరంగా తన పాటలు వినసొంపుగా లేని వాళ్ళు తన వీడియో వస్తే స్కిప్ చేసేయండి. ఒకవేళ చూసి తను ఇంకా ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అనేది చెప్పదలుచుకున్న వాళ్ళు చెప్పండి. ఎందుకంటే మాకున్న ఒకే ఒక్క ప్లాట్ఫామ్ యూట్యూబ్ ఛానల్ ఒకటి, అలాగే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్. అది ఏదో మనం చేసే వీడియోల ద్వారానో ఎట్లా మీ అభిమానం ద్వారానో మీ సపోర్ట్ వల్లనే మేము ఎంతవరకు వచ్చాము. అలాగే ఇప్పుడు పాట పాడడం అనేది ఒకవేళ బాగా పాడ పాడుండకపోవచ్చు, కానీ ట్రై చేస్తుంది అనమాట. దాన్ని మీరు ఒకరోజు దృష్టిలో పెట్టుకొని ఎంకరేజ్ చేయకుండా పర్లేదు, డిస్క్రైబ్ చేయబాకండి ఫ్రెండ్స్. అంటే డిస్టర్బ్ అంటే తన మైండ్ తను బాధ పెట్టే విధంగా కామెంట్స్ చేయొద్దని నా రిక్వెస్ట్. దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు. మీరు మా మంచి కోసం చెప్తున్నారు, వద్దు ఆ సాంగ్స్ వద్దు, ఛానల్ డిస్టర్బ్ అవద్దని, అది నేను తప్పు అంటలేదు. కానీ ఎందుకంటే మనకి ఏదన్నా ఒకవేళ మనం పాడుతున్నది మనకు బాగానే అనిపిస్తుంది, కాకపోతే మన వ్యూవర్స్కి లేదా చూసే వాళ్ళకి రే గొంతు బాగానే ఉంది, లేకపోతే కొద్దిగా ఆ రాగం ఆ పల్లవి సరిగ్గా పట్టుకోవాలి, సాధన బాగా చేయాలనేది మీకు కొంతమందికి అవగాహన ఉంటుందన్నమాట. అలాగే తనకి ఇష్టమైన భాగం కాబట్టి ఆ సాంగ్స్ సింగింగ్ చేయడం అనేది తను పాడుతుంది. అది మీరు ఒకవేళ మీకు తను పాడే అదే తన వీడియో షార్ట్లో వచ్చినా కూడా మీరు, నేను ఎందుకోసమే టైటిల్లో మైకిల్ పెడుతున్నాను సింగింగ్ టైప్లో, అట్లా వస్తే మీకు చూడబుద్ధి అయిపోతే స్కిప్ చేసేయండి. ఎందుకంటే మీకు చూడాలని రూల్ లేదు, చూడకూడదని రూల్ లేదు, మీ ఇష్టం అది. మీకు నచ్చిన వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ తప్పుగా అనుకోవద్దు. I requested friends మీకు అంతే. అంటే అందరూ కాదు, కొంతమంది అంతే. ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది మనకు ఇష్టం ఉంటే చూస్తాం, లేకపోతే దాన్ని మనం స్కిప్ చేస్తాం. కాబట్టి తనకి ఆ సింగింగ్ అంటే ఇష్టం కాబట్టి డ్యాన్సింగ్ అంటే కూడా ఇష్టం కాబట్టి ట్రై చేస్తూ ఉంటుంది, చిన్న చిన్న స్టెప్పులు వేస్తూ ఉంటుంది. అవేం పెద్ద తప్పైన విషయాలు కాదని నేను అనుకుంటున్నాను. నేనే తనకి సపోర్ట్ చేసి మీరు నువ్వు పాడు, మనకు ఛానల్ ఉంది కదా ప్లాట్ఫామ్, దాని మీద పెడదాం అని చెప్పని నేనే తన చేత పాడిస్తూ ఎంకరేజ్ చేస్తూ పెడుతున్నాను వీడియోస్ షార్ట్స్ రూపంలో సింగింగ్. ఎనీవే మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, అంతే సింపుల్గా, ఓకేనా. ఇప్పుడు.
చేసే ఐటెం ఏంటి నువ్వు నైట్కి మనం తినేది?
అన్నం.
అన్నం సరే, అసలు ఏంటది?
ఏం లేదంటే ఏం తెలుసు అసలు?
అదే వీళ్ళు నమ్మరు మా.
కోడి కూర చేసావా, మటన్ కూర చేసావా, చేప కూర చేసావా, ఏ ఐటెం చేసావా అనేది మాకు అర్థం కావట్లా. ఇదిగో ఇక్కడ ప్రేక్షకులు తహతహలాడిపోతున్నారు చెప్పడానికి.
డాడీ డాడీ డాడీ, ఆ బల్లి రెడ్ లైట్ వేస్తే చూడు ఆడదాకా వచ్చిందో.
ఏదే ఏ అటు అడగబాకు, నాతో ఆడుకుంటుంది అని చెప్పేసి
ఇందాక యాదో ఉందని వచ్చింది, మళ్ళీ లేదు, అట్టే స్టక్ అయిపోయింది,
పురుగు అనుకుంటుంది.
అట్టే స్టక్ అయిపోయింది.
చైతన్య నాతో ఆడుకుంటుందని చెప్పేసి చప్పని పైన పడి కాస్తుంది నువ్వు పడుకునేటప్పుడు. ఎందుకంటే నీకాడే కదా లైట్ ఉంది,
దాని నోరు ఎట్లా ఎట్లా తెరిసింది అది, అది చూడు అట్ట తెరిసింది, అట్టే స్టక్ అయిపోయింది డాడీ.
పురుగు అనుకుంటుంది తెలుసా,
అవును, అందుకే ఏడదాకా వచ్చింది.
పురుగు అనుకుంటుంది.
మాది అయిపోతుంది,
ఎక్కడన్నా చిన్నట్టు వస్తుంది, బాగుందా?
అందుకే వెళ్ళిపోయింది.
కానీ కానీ అబ్బా చెమట పోసేస్తుంది ఫ్రెండ్స్ ఇంట్లో. మరి మీకు ఎట్లా ఉందనేది చెప్పండి. మ్యాక్సిమం ఫ్యాన్ కింద మటు కూర్చోబాకండి ఫ్రెండ్స్, ఫ్యాన్ కింద మటుకు వద్దు అబ్బా, ఉబ్బేసిపోతుంది అసలు ఎంత.
డాడీ వీళ్ళు గుసగుసలాడుకుంటున్నారు ఇద్దరు.
ఏమని
బా
ఏంది గుసగుసలాడుతున్నారంట?
బిర్యానీ.
కాదు కాదు కదమ్మా.
అవును, అన్నమే సర్దుకొని తినేసింది.
తనుజ అంతే.
సరే డాబా పైన తినేటప్పుడు చూద్దాము అసలు ఏం చేసింది నిహారిక అంటే ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్.
నేను చెప్పింది కరెక్ట్ కాదు.
చెమట అబ్బా, కానీ తొందరగా డాబా మీదకి వెళ్ళిపోదాం. చల్లగా గాలి వస్తుంది పైన నుంచి.
ఇలా రెండు మూరలు మర్చిపోయా, తనుజ కడతా ఉందిగా, చేతిలో కూడా కట్టమని బాగా
నేను మటన్ బిర్యానీ.
చైతన్య ఏంటమ్మా అమ్మేది అంటుంది.
డాడీ రాలిపోతాయి డాడీ, ప్లీజ్ డాడీ వద్దు డాడీ. డాడీ కడతాను డాడీ,
దారం ఉంటుంది కానీ పూలు ఉండవు.
కడతాను కడతాను డాడీ.
కారింట్రా బాబు తొందరగా వెళ్ళి భోంచేద్దాం. సరేలే మళ్ళీ గడుదు చిన్న టెంకాయలు ఉండరా అచ్చిబుచ్చి ముంజికాయలు, నా చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు, గంగాభవన్ టెంకాయలు.
నువ్వు
టెంకాయ మీద టెంకాయ.
కానీ కానీ గమనం కానండి
భవాని టెంకాయ వేరు, టెంకాయ వేరు.
టైం ఎంత? తొమ్మిది ఇరవై నాలుగు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఒక అరగంట లేట్ అయింది.
అరగంట అయిందా? రోజంతా తీసుకుంటావు.
తొమ్మిది ఇరవై నాలుగు టైం.
నువ్వు ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేశారు.
తొమ్మిది ఇరవై నాలుగు టైం.
నిహారిక చూస్తే ఏమో ఆనియన్ కంటే మరీ భయంకరంగా ఉంది కోపం.
కోపింది కోపం తెప్పిస్తున్నావు నువ్వు. అది అది
ఇదేంది అయి
అదే అది ఎందుకు చేస్తారో అర్థం చేసుకో అంతే.
మొత్తం నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయా? ఓహో, ఎవరు పలసంగా పలసంగా చేయమని నీవే ఏమైనా ఉంటుందా పలసంగా చేయమని?
ఇది నేను చేసింది.
అమ్మ చేసింది.
అవును, ఇది ఇట్ట ఈ పెరుగు పులుసు ఎందుకు చేస్తారు, ఇది దేనికి వాడతారు చెప్పు.
ఫ్రెండ్స్ ఈరోజు నైట్ సండే మన ఇంట్లో డిన్నర్కి నిహారిక ప్రిపేర్ చేసింది హ్యాపీ ఫ్యామిలీ దమ్ బిర్యానీ చేసింది.
గంభీర్యా
దమ్ దమ్గా ఉంటా.
ఇల్లు నేను చేసుకుని తినమంటే నేను వచ్చేదా చేసుకోకూడదని ఈరోజు చేశారు.
అదే నీకు, ఎందుకంటే నువ్వు లేట్ చేసి
చాలే చాలే. ఎంత కావాలి చెప్పండి ఫ్రెండ్స్, నా కడుపుకి కొంచెం చాలు.
చిన్ని కడుపు కదా. ఇప్పుడు
అది నాది.
నీదేనా?
చాలే.
పైన డాబా పైన తినకూడదేమోలే, కింద తినేసి వెళ్దాం, పోయి పడుకుందాం.
వద్దా? మేము ఇంటి మీద తిన్నాం. మా తిన్నాక వేసుకో సరేనా? అదిగో పెరుగు పులుసు,
పెరుగు పులుసు ఉంది, వంకాయ కూర ఉంది.
వంకాయ కూర వేస్తుంది కొద్దిగా. వీళ్ళు
ఏరా
నేను కూడా వేసుకోను.
వంకాయ కూర తినరు కదా, మనం తిన్నాంలే.
కొద్దిగా తినండి రా, మంచిదిరా. కొద్దిగా ఒక ముద్దగా తిని తర్వాత ఇంకా.
వద్దు.
ఫ్రెండ్స్ ఇందులో మసాలా గిసాలా కూడా చాలా తక్కువ వేస్తుంది నిహారిక.
అసలు మసాలా ఏంటి బాబా, నేను అల్లం పేస్టేగా, తెల్లగడ్డ, ధనియాల పొడి అంతే.
అవును,
మరి తిన్నాక మళ్ళీ వేసుకో.
ఓ డాడీ నీకు ఒకటి కొద్దిగా.
నాకు కొద్దిగా చాలు, ఇది చాలు లేదా నాకు. రెండు ముద్దలు తిన్నానంటే రెండు రోజులు బతికేస్తాను నేను.
ఇదిగో వంకాయ కూర నీకు కావాలా?
చూపి. ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో వంకాయ చీకూర చేసింది, చాలా బాగుంటుంది ఇది. బిర్యానీలకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
అది విరి
వేసుకో, నువ్వు కూడా వేసుకో,
వచ్చింది. నీకు వేస్తాను ఉండు.
నువ్వు వేసుకో.
కాలుతుందమ్మా, చిన్నగా తినండి.
బిర్యానీ ఎలా చేయాలా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి చెక్ చేయండి ఛానల్లో, మీకు అర్థమవుతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు.
ఇదిగో
ముక్కలు వాళ్ళకే తింటారు పిల్లలకి. వంకాయ కూర వేసుకోరా బాగుంటుందా?
మా ముక్కలు మళ్ళీ చేతి నాకు ముక్కలు ఎలా వద్దా తీసి అన్నీ ఈ పిల్ల మనకే వేసేసిద్ది ముక్కలన్నీ.
ఆల్రెడీ నా పార్టీ మొక్కలు.
చైతన్య
నాకొద్దు.
వేసేయమంటారు, రెండు ముక్కలు వేస్తా.
వద్దు, ఉన్నాయి మొక్కలు.
ముక్కలన్నీ ఎత్తి పెట్టేది, మళ్ళీ లాస్ట్ ఇచ్చేసిద్ది ముక్కలన్నీ.
టైం అయితే తొమ్మిది ఇరవై అవుతుంది ఫ్రెండ్స్. మేము భోంచేస్తున్నాం,
ఇది వంకాయ కూర వేస్తాను మీకు
మీరు కూడా భోంచేసేయండి.
ఏమంటావా?
కొంచెం
కొద్దిగా వేసా కలుపుకది చాలా సర్లే.
చాలా ఎందుకు వేస్తాం.
ఉంది ఇది వంకాయ.
ఓకేనా? సూపర్ అంటే ఫ్రెండ్స్, మేమైతే భోంచేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి.
ఫ్రెండ్స్, డాబా మీదకి వచ్చేసాము. టైం తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడు డాబా పైన థమ్స్అప్ పార్టీ. అటు ఇటు తిరగబాకమా
లైట్.
ఇది చూడు చూడు చూడు, వాడికి నిద్ర రాలేదంట. రామతల్లి రైట్. ఏవా
పడుకో, బొజ్జు బొజ్జు బొజ్జు.
ఓ పేలిపోయింది పేలిపోయింది.
యాడ బాంబు వచ్చింది.
చెమట పోస్తాం చేతి నాకు, కాలు తోలుతున్నా కూడా పైన డాబా పైన. అబ్బా
ఇంకా గాలి చల్లగా నిద్రపోవచ్చు.
ఏడబాతున్నావు చూడు.
తెల్ల
రెడీ ఫోన్ చూపించు. అమ్మ ఏడబోసిద్ది లేకపోతే
లైటా?
అయ్యయ్యో
పొంగుతుంది అది, అందుకే.
కొట్టుకోండి ఇదిగా
దాచి
చర్చ్.
ఇద్దరు కొట్టుకోండి.
రండి అందరం వేగమే.
రండి రండి.
గాలి తోలుతుంది.
చేస్ రా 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 చేస్.
చేస్
ఇదిగో ఇటేస్తున్నా ఫోన్ లైట్ మీరు కొడితే పగిలిపోద్ది.
కొట్టువా కొట్టు.
దా
గాలి చల్లగా వస్తుంది ఫ్రెండ్స్. నవ్వు ఎందుకు వస్తుంది ఇద్దరికి? తాగేసి పడుకోండి గమ్మగా.
ఏంది బా
దో దెయ్యాలు వస్తారు ఎదురు పుట్టారిస్తే.
దాగు.
తాగు తాగు నువ్వు తాగు.
మేమే దెయ్యాలం అంటే మాకంటే దెయ్యాలి. అయ్యో.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ శుభరాత్రి, good night.
Good night friends. Good night friends, bye.
Good night friends, bye.
Bye friends. Bye friends.
పడుకున్నాం. నేను అది కాక కూడా పనుకోంది. గుడ్ నైట్ చెప్పి ఇద్దరికి ఏం కాదు.
Good night friends,
Okay friends,
bye friends,
Bye friends.
చిన్నగా
Bye friends.
Good night.
Good night.
good night,
Torch లైట్లు చూడండి అటు పెట్టుకున్నారు నైట్ పూటలు. Okay friends, bye, good night.
Good night.
bye friends.
Good night friends.